హాయ్ అండి, welcome to Vakratunda kitchen. ఈరోజు మనము కమ్మ కమ్మగా ఉండే శ్రీఖండు తయారు చేసుకుందాము. ఈ శ్రీఖండు స్వీట్ షాప్లో లాగా ఇంట్లో చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చండి, చాలా రుచిగా ఉంటుంది. మరి దీన్ని తయారు చేసుకోవడానికి నేను ఇక్కడ 1 లీటర్ గట్టి పెరుగు తీసుకున్నాను. మీరు పెరుగు ఇంట్లో తోడుపెట్టిందైనా పర్వాలేదు, కొన్నదైనా పర్వాలేదు, కానీ కొంచెం గట్టిగా ఉండేది తీసుకుంటే శ్రీఖండ్ అనేది ఎక్కువగా వస్తుందండి. తర్వాత ఒక స్టెయినర్లో ఒక క్లాత్, పల్చటి క్లాత్ వేసుకొని ఈ పెరుగునంతా వేసుకోవాలి. పెరుగు మాత్రం పుల్లగా కాకుండా తీయగా ఉండాలి. ఇలా క్లాత్లో పెరుగును వేసుకొని ఒకసారి ఇలా గంటెతో వెడల్పుగా అన్నారంటే పెరుగంతా త్వరగా నీళ్లను విడిచిపెడుతుందండి. అంటే నీళ్ళు అనేటివి త్వరగా బయటకు వచ్చేస్తాయి. చూడండి, ఇలా క్లాత్ను దగ్గరికి ముడిలా కట్టుకొని పైన ఏదైనా బరువు పెట్టండి, త్వరగా నీళ్ళన్నీ వడిసిపోతాయి. మీరు ఇక్కడ గట్టి పెరుగు తీసుకున్నట్టయితే నీళ్లు ఎక్కువగా వడవవు, త్వరగా నీళ్లు వడుస్తాయి, టైం ఎక్కువగా పట్టదు. నేనైతే దాదాపుగా 1 గంట వరకు ఇలా మూటగట్టు పెట్టానండి పెరుగును. గంట తర్వాత చూస్తే నీళ్ళన్నీ వడిసిపోయి ఈ విధంగా గట్టి పెరుగు వచ్చింది. పలచడి పెరుగు కనుక తీసుకున్నట్టయితే కొంచెం టైం ఎక్కువగా తీసుకుంటుందండి. అందుకని టైం చూసుకొని పెరుగు పూర్తిగా నీళ్లు వడిచేంత వరకు ఇలా ఉంచి నీళ్లు వడిసిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. చూడండి, ఇలా గట్టిగా రావాలి పెరుగు అనేది. చూసారా, పన్నీర్ లాగా వచ్చింది కదా, ఇలా రావాలి. ఇప్పుడు దీన్ని ఇలా వెడల్పుగా ఉన్న ఒక బౌల్లో వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ పాలలో నేను ఇక్కడ కుంకుమ పువ్వు వేస్తున్నానండి. అంటే నేను ఇక్కడ శ్రీఖండును సాఫ్రాన్ ఫ్లేవర్లో తయారు చేస్తూ ఉన్నానండి. మీకు ఒకవేళ సాఫ్రాన్ నచ్చనట్టయినా లేకపోయినట్టయినా కానీ దీనికి బదులుగా యాలకుల పొడి వేసుకోవచ్చు. ఒక 4 యాలకుల్ని మెత్తగా పౌడర్ చేసి పొట్టు లేకుండా మెత్తటి పౌడర్ వేసుకోవాలి. తర్వాత ఈ పెరుగును ఈ విధంగా ఒక గంటెతో బీట్ చేసుకోవాలి సాఫ్ట్గా అయ్యేలా. తర్వాత ఒక అరకప్పు శర్కరను మిక్సీలో వేసుకొని మెత్తగా పౌడర్ చేసుకొని వేసుకోండి. శర్కర పౌడర్ కావాలంటే షాప్స్లో కూడా దొరుకుతుంది, లేదంటే ఇంట్లో శర్కరను మిక్సీ పట్టుకొని కూడా వేసుకోవచ్చు. మీ టేస్ట్కు తగ్గట్టుగా, మీరు తినే తీపినికి తగ్గట్టుగా శర్కర పౌడర్ వేసుకోండి. వేసుకున్న తర్వాత మనం సాఫ్రాన్ నానబెట్టిన పాలను కూడా వేసుకొని దీన్ని ఈ విధంగా సాఫ్ట్గా అయ్యేలా కలుపుకోవాలి. శర్కర పౌడర్ అంతా ఇందులో కలిసి ఈ శ్రీఖండ్ అనేది చాలా సాఫ్ట్గా అవుతుంది. చూడండి, ఈ విధంగా అయ్యేలా కొంచెం ఒక 2-3 నిమిషాల వరకు ఈ విధంగా బీట్ చేసుకున్నట్టుగా అనుకోవాలి. ఇప్పుడు ఈ శ్రీఖండును వేరే ఒక బౌల్లోకి తీసుకున్న తర్వాత పైనుండి మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. బాదాం, పిస్తా, కాజు ఏది నచ్చితే అది వేసుకోవచ్చు, వేసుకోకుండా కూడా తయారు చేసుకోవచ్చు. కానీ ఉంటే తప్పకుండా వేసుకోండి. పంటి కింద తగులుతూ తింటూ ఉన్నప్పుడు చాలా రుచిగా ఉంటాయి డ్రై ఫ్రూట్స్. తర్వాత ఈ విధంగా డ్రై ఫ్రూట్స్ వేసిన తర్వాత ఈ శ్రీఖండను ఫ్రిడ్జ్లో పెట్టేసి గంట 2 గంటల తర్వాత తిన్నారంటే చల్ల చల్లగా చాలా రుచిగా ఉంటుందండి. నోట్లో వేస్తేనే కరిగిపోయేలా ఉంటుంది. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే కమ్మ కమ్మని శ్రీఖండ్ చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. మరి మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.